ఇదిగోండి, ఎలా ఉందండి? మెత్తగా బాగుందా?
కర్రీ బాగుంది, చపాతీ కూడా చాలా మెత్తగా వచ్చింది.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. మన టెర్రస్ మీద వంకాయలు చూసారా ఎంత పెద్దగా వచ్చినాయో. నేను ఈరోజు గుత్తొంకాయ వండుదాం.
ఆర్గానిక్ వంకాయలు.
అవును, గుత్తొంకాయ వండుదాం అనుకుంటున్నానండి. ఈ రోజంతా నేను ఏం చేస్తాను డైలీ మామూలుగా అంటే ఇప్పుడు నాన్ వెజ్ అది కాదు కానీ వెజ్లోనే వెరైటీస్ అంటే మామూలుగా ఇంట్లో పిల్లల కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, అలా సింపుల్ సింపుల్గా కొన్ని రెసిపీలు అయితే మామూలుగా ఇంట్లో గుత్తొంకాయ అంటే మా వాళ్ళకి పెద్ద ఎక్కదు కానీ అదే ఆ ఫ్రెంచ్ ఫ్రై అదైతే బాగా నచ్చుతుంది, అదైతే చేద్దాం అనుకుంటున్నాను. బంగాళదుంపలతోటి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మన పిల్లలకి ఈజీగా చక్కగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే గుత్తొంకాయ కోసం అని మసాలా ఉందన్నమాట. మసాలా ఉందని నేనేం చేస్తున్నానంటే కొంచెం ఒక ఈ ఉల్లిపాయ ఎక్కువ అవుతుందేమో చెక్క వేస్తాను ఈ 4 వంకాయలకి.
ఓకే,
మన టెర్రస్ మీద వంకాయలు కదా, ఇట్టే మగ్గిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, తింటారులేండి. గుత్తొంకాయ లాంటివి అంటే గుత్తొంకాయ కొంచెం మసాలా టైప్ వండినవి అది పచ్చడి లాంటివి అయితే తింటారు. మామూలు కర్రీస్ అంటే తినరు. నవ్వుకో, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
ఏమో నాకు ఈ పచ్చళ్ళు ఉంటాయి కదమ్మా, అవి చాలా నచ్చుతున్నాయి ఈ మధ్యన. ఏ అన్నా కూడా పచ్చి పచ్చళ్ళు.
పచ్చళ్ళు అయినా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు శివాలయం అంటే ఉమామహేశ్వరుల గుడిలో నంది అభిషేకం జరుగుతుందండి. మనం చక్కగా మన వాళ్ళు ఎవరైనా, నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, చూస్తుంటే రండి, మంచిదండి. ఈరోజు సాయంత్రం నంది అభిషేకం అండి, వెళ్ళాలి. అందుకని ఇంక ఈరోజు వెజ్ అన్నమాట. సోమవారం వెజ్జే వండుతాం కదా, నేను సోమవారం అన్నమాట ఇది చేస్తుంది. వంకాయలు అయితే మన చెట్టు వంకాయలు బాగున్నాయండి. చాలామంది కాళ్ళతోటే ఉంచేస్తారు. ఇది చక్కగా మనం ఇదేంటంటారు, తొడుమంటారు అనుకుంటా. నేను ఇదిగోండి ఒక వంకాయలు 3 వంకాయలు కూర్చుంది,
తీసేయాలి ఇంకైతే.
తీసేయాలి, తీసేద్దాం. ఇది ఏమైనా ఉందేమో చూద్దాం. ఇది లేదులే, నీళ్ళలో వేసేసాను. ఇది కూడా చూద్దాం, పుచ్చులు ఏమైనా ఉంటే కనుక. లేదు, ఒక వంకాయ పుచ్చు వచ్చింది కానీ ఇది కూడా చూద్దాం. ఇలా ఒక పెద్ద కాయ ఉంటే
సరిపోతుంది.
ఈజీగా 2 కాయలు అయితే చాలు. పచ్చడికి కూడా బాగుంటుందండి. ఇదిగోండి, వీటిని ఇంకా కట్ చేస్తాను, గుర్తుకైతే కట్ చేయలేదు కదా, పక్కన పెడదాం. మరి మీరేం చేసుకున్నారు ఈరోజు? అయితే మేమైతే మా ఇంట్లో గుత్తి వంకాయ కూర, కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మా వాడికి చాలా ఇష్టం కాకరకాయ ఫ్రై కూడా. చిన్ని చిన్ని చెరీ టమాటాలు అండి, పైన టెర్రస్ మీద అన్నీ పీకేస్తుంది అనమాట. పైకి వెళ్ళి లేట్గా వచ్చాను, ఇప్పుడు 12 అయింది. వంట మొదలెడతాను. మా పిల్లలు పెద్దోళ్ళే కాబట్టి కొంచెం అంత మారం చేయరు కాబట్టి 1:30 కల్లా అయిపోతుంది. అదిగోండి టమాటాలు మళ్ళీ అవి క్లీన్ చేయాలన్నమాట. పచ్చడి చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఇవన్నీ రెడీ చేసుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి గుత్తొంకాయకని వండుతున్నాను కదా, టెర్రస్ మీద వంకాయలు కదండి. ఈ మధ్యలో ఫోన్ వచ్చిందన్నమాట. ఇంకా మీకు వీడియో షూట్ చేయకుండా ఆల్రెడీ పెనం పెట్టేశాను, ఇంకెందుకులే అని చెప్పేసి వేసుకుంటూ ఫోన్ మాట్లాడేసాను అనమాట. మా ఆడపడుచు గారితో మాట్లాడాను. ఇదిగోండి ఈ లోపల చెట్టు వంకాయలు కదండి, ఎంత లేహం అయిపోయినాయి అంటే ఇలా అంటుంటే మెత్తపడిపోయినాయి అన్నమాట. ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి మీకు చూపిందాం గుత్తొంకాయ కూర అని. ఆల్రెడీ మీకు తెలిసిన కూరే. చాలామంది నాకు ఏం చెప్పారంటే కొద్దిగా చింతపండు రసం వేసుకుంటే ఇంకా బాగుంటుందని. అవునండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అలా కూడా నేను విన్నాను. అయితే నాకు లెమన్ అంటే ఇష్టం అండి. నిమ్మకాయ పిండుకొని కొంచెం ఆవకాయ కలుపుకొని కొంచెం ఈ కూర కలుపుకొని తింటే కొంచెం నెయ్యి చుక్కేసుకుని లాలాజలం నోట్లోనే
ట్రై చేయమనమ్మ మన సబ్స్క్రైబర్స్.
ట్రై చేస్తారులే. కొందరు కొబ్బరి వేసుకుంటారు, కొందరు నువ్వుపప్పు వేసుకుంటారు. నేను జీడిపప్పు పేస్ట్ కొంచెం జీడిపప్పు గుళ్ళు ఒక 3 బద్దలు వేసానండి. పప్పు అంటాం కదా, దోసపప్పు అంటాం కదండి, అది కొంచెం ఒక అర స్పూను.
కొద్దిగా కారం, కొద్దిగా పసుపు.
ఇంకా మసాలా ఏమి మీకు చూపించలేదు, ఎందుకంటే రెగ్యులర్గా వండుకునే కూరే కదా అని చెప్పేసి నేను మామూలుగా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి అల్లం వెల్లుల్లిపాయి, కొంచెం నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే పుచ్చపప్పు, కొంచెం జీడిపప్పు ఇవన్నీ వేసుకున్నాను. చూసారా పైన టెర్రస్ మీద కాసిన చక్కగా కూర చక్కగా అయిపోయింది. మా ఫ్యామిలీకి సరిపోతుంది అనమాట. కొంచెం గరం మసాలా ఇందాకడే కలిపి వేద్దాం అనుకున్నాను, మసాలా మిస్ అయింది. అంటే కొద్దిగా లేండి, ఎక్కువ కాదు, తక్కువ వేసాను.
చాలా తక్కువ.
ఇదిగోండి ఇది బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి ఈ పచ్చివాసన అంతా పోయేదాకా మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. కొందరు ఇలాగే వేపేసుకుంటారు దగ్గరికంట, అంటే నూనెలోనే మగ్గ పెట్టేసి ఆయిల్లో అలాగే ఇంకా గ్రేవీ ఉంటుంది అంతే, కొంచెం దగ్గర దగ్గరగా. ఒక పక్కన రైస్ కూడా అవుతుంది. ఇదండి ఈరోజు అయితే ప్రస్తుతానికి ఒక కర్రీ అయితే చేసేసాను. నేను ఫోన్ చేసేటప్పటికి మాడవర్ష గారి భోజనాలు కూడా అయిపోయినాయి అంట. 12:30 అయిపోయింది విజయ్, ఇంకా వంట చేయలేదా, అది అవ్వలేదా అని అడిగారు. అంటే నేను కూర వండుతూ మాట్లాడుతున్నాను కదా, అది చెప్పానమాట, ఇప్పుడే వేసానండి పొయ్యి మీద అని. పైకి అది వెళ్తూ ఉంటాను కదండి, టైం తెలియదు నాకు. పైన టైం స్పెండ్ చేస్తానంటే ఆ మొక్కల పనిలో పడిపోయానంటే ఇంకా వంట వార్పు ఇవన్నీ చూసుకో, ఆ పనిలోనే పడిపోతాను. వచ్చిన తర్వాత పొయ్యి అది క్లీన్ చేసుకుని ఇంకా రాయి అనుకుంటా రాయి సామాన్లు ఇవన్నీ తోముకున్నానండి.
ఎంత లేట్ అయిపోయిందా అనుకుంటాం.
సోమవారం కదా వారం అని ఇంకా అలా లేట్ అయిపోయింది అనమాట. ఎంత గుత్తొంకాయ ఇట్టే మగ్గిపోద్ది, విజిల్స్ ఏం చేద్దాం.
2 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి రైస్ కూడా అయిపోతుంది, మాటల్లోనే రైస్ కూడా అయిపోతుంది.
మనం ఎంత 1:30 వేసుకున్నాం, 1 గంటకి అయిపోయేలా ఉంది.
ఒక్కొక్కసారి ఈ ఒక్క కూర అయితే అయిపోతుంది, లేకపోతే ఇంకేమైనా చేద్దామా అని ఆలోచిస్తున్నాను.
ఏమొద్దులే అమ్మ, కాకరకాయ సాయంత్రం షిఫ్ట్ చేసుకుంటాం.
సాయంత్రం టిఫినే కదా నాన్న,
తర్వాత ఎప్పుడైనా చేసుకుందాం. లేకపోతే
లేకపోతే అలా చూడాలి.
మరి ఎందుకంటే చేసుకోవాలి.
అయితే కాకరకాయ వేద్దామే. మీరు వీడియోస్కి వెళ్ళాలి కదా కిందకి.
వద్దులే అమ్మ, ఇంక ఈరోజు డ్రాప్, కాకరకాయ డ్రాప్ అయిపోయింది,
ఇదండి అప్పుడప్పుడు ఇలా సడన్గా రెసిపీలు అయితే మారిపోతూ ఉంటాయి అన్నమాట.
మారిపోతాం.
మా ఇంట్లో రొటీన్ అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి.
అప్పుడు ఏది ఫాస్ట్ అయిపోతుందో అది అయిపోతుంది, చేసేస్తాం.
ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. మరి మీరేంటి, మీ భోజనాలు ఎప్పుడైనా అయిపోయి ఉంటాయిలేండి మీ భోజనాలు కూడాని కదా, 12:30 అంటే.
అనుకుంటున్నాను నేను కూడా మరి.
లేదా చాలామంది 1 గంటకి తింటారు. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయింది. విజిల్స్ వచ్చిన తర్వాత కూర మళ్ళీ మీకు చూపిస్తాను. ఆహా, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. అంటే పొయ్యి మీద మళ్ళీ ఎందుకు పెట్టానంటే విజిల్ తీసేసాక గ్రేవీ ఎలా ఉందో కొంచెం చూద్దామని. కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుంది. ఉప్పు కూడా చూసుకుందాం. బాగుంది, కారం గట్టిగానే ఉంది, ఉప్పు తక్కువగా ఉంది. ఉప్పు వేస్తే కారం అది సరిపోతుంది. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది నాన్న. ఏమాత్రం గ్రేవీ లేకపోతే బాగోదు. చపాతీలకి కూడా బాగుంటుంది, కమ్మ మధురంగా ఉంది,
అవును, ఇలా గ్రేవీగా ఉంటే చపాతీల్లోకి మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. గుత్తొంకాయ కూర అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా అన్నంలోకి నిమ్మకాయ కోసేసుకొని, నిమ్మకాయ ఉంది ఫ్రిడ్జ్లో, కోసి వేడివేడి అన్నంలో చక్కగా కూర వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉంటుంది. ఎంతమందికి ఇష్టం? చింతపండు గుజ్జు అది వేసి కూడా కర్రీ చేస్తారు. నాకు కమ్మగా ఇష్టం. అలా నిమ్మకాయ పిండుకొని పుల్ల పుల్లగా తినడం ఇష్టం అన్నమాట. చాలామంది చెప్పారు చింతపండు గుజ్జు కూడా ట్రై చేయండి. నేను అది కూడా టేస్ట్ చేశానండి, అది కూడా బాగుంటుంది. కానీ మా ఇంట్లో ఎక్కువగా ఇలా తింటారు, అందుకని ఈ టైప్ వండుతాను అనమాట. చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా. మాకు చిన్నత్తయ్య గారు వంటలు బాగా చేసేవారు అనమాట, బాగా చేసేవారు. గుత్తొంకాయ కూర అయితే ఇంకా అద్భుతం అన్నమాట, కమ్మ మధురంగా బాగుండేది.
భోజనాలు అయ్యేటప్పటికి 1:30 అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా 4 అవుతుంది. ఇంకా సరే తలపొడిగా ఉంది, ఈవేళ కొంచెం కాఫీ పెట్టమన్నారండి. ఈ మధ్య కాఫీ టీలు తగ్గించేసాం, తక్కువ మాట. ఇదిగో తమ్ముడాలు అది వచ్చారు కదా, ఆ టైంలో మళ్ళీ అలవాటైంది. మానేద్దామని అనుకుంటూ ఉంటాము, ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఓ డ్రాప్ తాగడం మళ్ళీ అదో వీక్నెస్ లాగా అలవాటు అయిపోతూ ఉంటుంది. సరే వాళ్ళు కాఫీ అడిగారని ఆయనకి అది కాఫీ ఇస్తున్నాను, మీరు కూడా తీసుకోండి అమ్మ కాఫీ. ఇంకా స్నాక్స్ ఏమీ చేయలేదు కానీ సాయంత్రం గుడికి వెళ్తాను. గుడికి వెళ్ళినప్పుడు అభిషేకం అది కూడా మీకు చిన్న వీలైతే వీడియో తీస్తాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి నేనైతే ఇంకా గుడికి వెళ్తున్నాను. అభిషేకం ఆల్రెడీ మొదలైపోతుంది. ఇంట్లో ఉన్న మట్టుకి కొన్ని పట్టుకుని వెళ్తున్నాను. మామూలుగా దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం అంటే దర్శనం చేసుకుని వచ్చేద్దాం అని అనుకున్నాను. ఇంట్లో ఎప్పుడు ఉంటాయి కదా దేవుడికి సంబంధించినవి, ఆవు నెయ్యి, తేనె, అలాగే కొబ్బరికాయ ఇలా పట్టుకెళ్తున్నాను అనమాట. పంచదార అదిని అభిషేకానికి కొన్ని మన ఇంట్లో ఉన్న మట్టుకి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వీలైతే వీడియో షూట్ చేస్తాను చూడండి. బయలుదేరుతున్నాను.
టిఫిన్ ప్రిపరేషన్ అమ్మా. ఎందుకు ఫేస్ చేసి బొట్టు కాడ పెట్టుకున్నా, నాకు ఉందమ్మా బొట్టు.
మీరు దండం పెట్టుకుని వచ్చేసి బొట్టు పెట్టుకునే దాకా కూడా ఉండలేదారా? నంది అభిషేకం.
మేము ఆల్రెడీ మధ్యలో వచ్చినమ్మా. నేను మధ్యలో వచ్చేటప్పుడు బిట్టుగానే వెనకాల వస్తాడు. వచ్చేసి బయటికి రమ్మంటే రావట్లేదు, అది అక్కడ కూర్చుంటుంది అంట. అలాగే దాన్ని పిలిచాను ఒక 2 సార్లు, రావట్లేదు అని చెప్పి సర్లే అని నేను వెనక్కి వచ్చాను, దండం పెట్టేసుకున్నాను. మీరు మొత్తం అభిషేకం ఎంత వరకు ఉన్నారు కదా,
అవును, అభిషేకం అయ్యేంత వరకు ఉన్నాం. నంది అభిషేకం చాలా బాగా జరిగింది, అందరూ వచ్చారు, చాలా బాగా జరిగిందండి. వీడియో పెడతాను చూడండి, చూసేసి చూడండి, మధ్యలో పెడతాం, ఇది లాస్ట్లో వస్తుంది.
అదే ఈ పాటికి ఆల్రెడీ పెట్టేసుకుంటాం.
గుడి నుంచి వచ్చిన తర్వాత అండి ఇంకా కుర్మా కింద చేసేసి చపాతీ చేసేద్దామని చపాతీ పిండి కలిపేసి ఉంచానమాట.
ఇదిగోండి ఇంకా కూర అది అయిపోయాక మళ్ళీ మీకు చూపిస్తాను నేను. హడావిడి వంట రోజంతా. ఇదిగోండి పొద్దుటి నుంచి నేను ఏం చేశాను అనేది ఈ వ్లాగ్లో అయితే చూపించాను కదా. అప్పటికప్పుడు అనుకుని అభిషేకానికి తలకు స్నానం చేసేసి వెళ్ళిపోయాము. ఎలాగో వారమే కాబట్టి, సోమవారమే కాబట్టి నాన్ వెజ్ అది ముట్టుకోలేదు.
నార్మల్గా అయినా కూడా మనకి ఇలా ఉంటది. ఈ రోజైతే అభిషేకం అనుకున్నాం, ఒక్కోసారి అంతే.
ఏదో ఒకటి హడావిడి.
అప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే ఎవరైనా పక్కన వాళ్ళు కట్టి ఏదైనా చిన్న చిన్నవి పిలుచుకుంటారు. అదేంటది ఏదో పూజలు చేస్తారు కదా ఆడవాళ్ళు మామూలుగా, అలా పిలుస్తారు.
అవును, పేరెంటాలు అది.
లేకపోతే ఒక్కో రోజు షాపింగ్ ఏదైనా శనివారం వచ్చిందనుకో విత్తనాలు కొనుక్కోవడానికో, లేదా ఇంటికాటికి అలాగా.
అందులోనే బలాల పూజ కూడా చూశారు కదండి, ఈశ్వరుణ్ణి అది తీసుకొచ్చారు కదా, పరమేశ్వరుణ్ణి ఊరేగింపు కింద. ఖాళీ వేషాలు ఇవన్నీ వేషాలన్నీ చూసారు కదా, బాగుందని ఏదో వీడియో షూట్ చేయాలనిపించింది, షూట్ చేసాం అన్నమాట. ఇదిగోండి 10 అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా వడ్డించేస్తాను. కూర కూడా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ టైం అయిందన్నమాట. గుడి నుంచి వచ్చేటప్పటికి 8 అయింది. మొదలెట్టి స్టార్ట్ చేసేటప్పటికి ఇలాగ అవుతుందన్నమాట.
ఆల్మోస్ట్ అయిపోతున్నా.
ఎందుకు మీ నాన్న అరుస్తున్నాడు నాకు అర్థం కాదు. వేడివేడిగా ఉంది
ఇప్పుడు వేసినాయి అవేమో డాడీకి పెడుతున్నాయి.
చపాతీలు. డాడీ కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడే ఉల్లిపాయ కూరలో పడిపోయింది. సరిపోతుంది. గరిటె తిద్దామండి. కూర చూడు ఎంత బాగుందో చూడడానికి.
ఓకే,
చిక్కుడుకాయ టమాటా ఆలు కర్రీ చాలా బాగుంటుందండి కాంబినేషన్,
జనరల్గా బెస్ట్ కాంబినేషన్ చపాతీల్లో.
చాలా బాగుంటుంది. కొత్తిమీర అలా వేసుకుని తింటే నిమ్మకాయ పిండుకొని సూపర్ ఉంటుంది. ఆయనకి ఇచ్చేస్తాను పట్టుకెళ్ళి. ఇదిగో
పక్కన ఇంకా మాట్లాడలేదు మనం.
ఆ! అప్పుడే రెడీ చేసారా?
బట్టల ఎక్కడ గుడికెళ్ళి వచ్చి హడావిడి అయిపోయింది.
గుడికి అదే గుడికే నేనొచ్చాను కదా!
చిన్న
కానీ అభిషేకం చాలా బాగా జరిగింది.
పెడతాను, అయిపోయినాయి, వేడివేడిగా ఉన్నాయి, పెట్టేస్తాను అందరికీ.
నందీశ్వరుడు అభిషేకం చాలా బాగా జరిగింది. అభిషేకం మాత్రం చాలా బాగా జరిగింది.
బాగా జరిగింది. కాలుతుందేమో, టేప పెట్టుకుని టేపలో మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఆ! పర్లేదు. అవసరం లేదు, అవసరం లేదు. వాటర్ తీసుకో.
టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇదండి ఈరోజైతే మా ఇంట్లో హడావిడి అయిపోయిందన్నమాట. ఇంకా
గుడికెళ్ళి వచ్చిన లేట్ కూడా అయిందిలే. బాగానే.
మీ చిన్న కొడుకు అలక తీర్చేసి రమ్మనండి భోజనానికి.
అదే మేము మెల్లింగా మెత్తగా చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
హ్మ్. రొటీ మాత్రం చాలా బాగుంది.
అడిగే తక్కువ
<chuckles>
మా చిన్నోడికి తిక్కొచ్చిందండి. అప్పుడప్పుడు నెలకోసారి తిక్కొస్తూ ఉంటుంది. అలక మాట తల్లిదండ్రుల మీద కోపాలు వచ్చేస్తూ ఉంటాయి. కేకెట్టి భోజనానికి చపాతీ చల్లారిపోతుంది, వాడికి ఇష్టం కదా.
నాకు పెట్టేసామ్మా.
నాకు పెట్టేసావా?
నీకు పెట్టేసాను. ఇదిగోండి, ఎలా ఉందండి? మెత్తగా బాగుందా?
కర్రీ బాగుంది, చపాతీ కూడా చాలా మెత్తగా వచ్చింది, చాలా బాగుంది.
నిమ్మకాయ పిండి తినేపోయావా? వేడివేడిగా తింటేనే బాగుంటుంది.
అమ్మమ్మకన్నా.
ఆలు ఆలు కూడా బాగా బాగా ఉడికింది, బాగుంది.
బాగుందా? ఇదండి ఈరోజు అయితేనే. నిమ్మకాయ పిండుకున్నారా మరి?
ముందు నిమ్మకాయ పిండుకోకుండా ఎంజాయ్ చేస్తున్నాం, తర్వాత నిమ్మకాయ, తర్వాత ఉల్లిపాయలు నంచుకుని అదే <laughs> తింటానమాట.
తినండి అయితే. గుడికి వెళ్ళొచ్చామండి, బాగా జరిగింది అభిషేకం అదిని. మీరు కూడా అంటే వీడియో ఎందుకు షూట్ చేస్తున్నా అంటే కొందరు మన వాళ్ళు రాకపోవచ్చు, వేరు వేరు చోట్ల ఉండొచ్చు, అలా చూసి కూడా దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటారు కదా అని చెప్పేసి చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇక్కడతో ఈరోజు ఇంత పొద్దుటి నుంచి ఇదే హడావుడండి. ఏదో హడావుడి ఉంటూనే ఉంటుంది మా ఇంట్లో కూడాని. అంటే ఏదో అని కాదు, అప్పటికప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని అలాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా జరిగింది సరదాగా సరదాగా నైట్ 10 అయిపోయింది. ఇంక ఈ వీడియో కూడా ఇంకెక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
బాయ్ అండి.